అందరికీ నమస్కారం. Welcome to double seven media. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు సీట్లకే పరిమితమై ఘోరంగా ఓడిపోయింది. వైసీపీ ఇక కోలుకోవడం కష్టమే అని కూటమి నాయకులు భావించారు. రాష్ట్రంలో చాలామంది ప్రజలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పట్లో కోలుకోవడం కష్టం, వైసీపీ ఇక పూర్తిగా బలహీన పడిపోతుందని చాలామంది భావించారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఓడిపోయిన ఏడాది నుంచే ప్రజల్లో తిరగడం మొదలుపెట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, సత్యసాయి ఇలా పలు జిల్లాలలో పర్యటించారు. ఆయన ఏ పర్యటనకు వెళ్ళినా ఆయన చూడడానికి జనాలు తండోపతండాలుగా తరలివస్తూ ఆ కార్యక్రమాలను విజయవంతం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలకు వెళ్ళినప్పుడల్లా పలు రకాల ఆంక్షలు విధిస్తున్నారు. అయినా కానీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు, నాయకులు ఏమాత్రం ఆంక్షలను లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డిని చూడడానికి ఎగబడుతున్నారు. తాజాగా ఆయన విశాఖపట్నం జిల్లాలోని నర్సీపట్నంకు వెళ్ళారు ప్రభుత్వం మెడికల్ కాలేజీని పరిశీలించడానికి. ఆయన రోడ్డు మార్గాన దాదాపు అరవై కిలోమీటర్లు ప్రయాణించారు. దారి పొడవునా ఆయనకు అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. నర్సీపట్నం వెళ్ళి మెడికల్ కాలేజీని పరిశీలించి, మేము అధికారంలో ఉన్నప్పుడే ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించాము, క్లాసులు జరుగుతున్నాయి, ఇక మిగిలినవి కూటమి ప్రభుత్వమే నిర్మాణాలు చేపట్టాలి, మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయరాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే తొందరగా నిర్మాణాలు పూర్తవుతాయి, కాలేజీలు అందుబాటులోకి వస్తాయి. పీపీపీ పద్ధతి వలన ప్రైవేట్ యాజమాన్యం ఎలాంటి ప్రభావం చూపదు, ప్రభుత్వ ఆధీనంలోని మెడికల్ కాలేజీలు ఉంటాయని కూటమి నాయకులు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పదలుచుకుంది ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ కోలుకోవడానికి మూడు సంవత్సరాలకు పైగా టైం పట్టింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోలుకోవడానికి ఏడాది మాత్రమే టైం పట్టింది. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి రావడం, మొదలుపెట్టారు. ఎక్కడ సమస్యలున్నా అక్కడికి వెళుతున్నారు. చాలా వివాహ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జైలుకి వెళ్ళారో వారిని వెళ్ళి పరామర్శించారు. ఇలా వెళ్ళినప్పుడల్లా జనసందోహం భారీగా వస్తుంది. ఆయన వెళ్ళినప్పుడు వస్తున్న అభిమానులను చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఇంత ఘోరంగా ఓడిపోవడం సాధ్యమా అనే సందేహం కూడా వ్యక్తమవుతుంది చాలామంది వైసీపీ నాయకుల్లో. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేస్తే ఎక్కడికి వెళ్ళినా కూటమి ప్రభుత్వం తరపున పోలీసులు ఎన్ని ఆంక్షలు విధించినా ఏదో ఒక రూపంలో జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి అభిమానులు, కార్యకర్తలు భారీ ఎత్తున వస్తున్నారు. అసలు నర్సీపట్నంలో అనుకోని విధంగా జనాలు తరలి వచ్చారు. వర్షం పడుతున్నా పక్కకు వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డిని చూస్తూ ఉండిపోయారు. మరి ఇంత జనాదరణ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు సీట్లకే ఎందుకు పరిమితమైంది? ఇది ఎలా సాధ్యం అనేది వైసీపీ నాయకులు చర్చించుకుంటున్నారు. అయితే ఇప్పుడు మనం చెప్పబోయేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు జనాభా భారీగా వస్తున్నారు, ఆయన కార్యక్రమాలు సక్సెస్ అవుతున్నాయి. మరి దీనిని బట్టి చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా? జనాలు భారీగా వస్తున్నారంటే కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఏమైనా ఉందా అనే ప్రశ్నలు వ్యక్తమవుతాయి. అంతగా జనాలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిస్తున్నారు. మరి ఇది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం కాబోతుందా? కూటమి ఓడిపోవడానికి ఇది కారణమవుతుందా అనే ప్రశ్నలు ఎవరికైనా వస్తాయి. ఎందుకంటే ఆయన కార్యక్రమాలకు జనాలు అలా వస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం జనాదరణ ఏమాత్రం తగ్గలేదు. జనాలలో ఆయన బలం అలాగే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి నలభై పర్సెంట్ ఓటు శాతం వచ్చింది. ఆ ఓటు శాతంతో పాటు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో ఓటు శాతం పెరిగే అవకాశం ఏమైనా ఉందా?
జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న జనాలను చూస్తే ఖచ్చితంగా వైసీపీకి ఓటు శాతం పెరిగింది. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఓటు శాతం పెరగబోతుంది. జనాలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు అనే భావన ఖచ్చితంగా వస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా ప్రజల్లో తిరగలేదు. అది ఆయనకు మైనస్ అయింది. అదొకటైతే ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ పెద్దగా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అలాగే రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏ ఏ నియోజకవర్గాల్లో నాయకులు ఎలాంటి తప్పులు చేస్తున్నారు, అక్రమాలకు అవినీతికి ఏమైనా పాల్పడుతున్నారా, ఇలాంటి అంశాలు చర్చించడంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఫల్యం చెందారు. అలాగే ఇసుక మాఫియా, మట్టి మాఫియా, మద్యం మాఫియా ఇలాంటి వాటిపైన రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఆరోపణలు చేస్తున్నా వాటిపైన జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా స్పందించలేదు. ప్రతిపక్ష నాయకులు ఏం మాట్లాడినా వైసీపీ నాయకులు, మంత్రులు మాత్రమే వారికి జవాబు చెప్పేవారు. అదే అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకొచ్చి ప్రతిపక్షాలు చేసే ఆరోపణలపై ప్రజలకు స్పష్టత ఇచ్చి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లు వచ్చేవి కావు, తిరిగి అధికారంలోకి అదే పార్టీ వచ్చేది. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన తప్పిదాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైనా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మనమే వస్తాం, నవరత్నాల ద్వారా ప్రజలకు అనేక రకాల సంక్షేమ పథకాలు అందిస్తున్నాం, ఇక మనకు ఎలాంటి భయం లేదు అనే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వచ్చి ఏం చెప్తున్నారు? రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ కార్యకర్తలకు ఎక్కువగా సపోర్ట్ ఇస్తాం, వారికి అండగా ఉంటాం, కార్యకర్తలే పార్టీకి అండగా ఉంటున్నారు, వారిని ఇక మర్చిపోమంటున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ మాటలు మాట్లాడి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ పార్టీకి కార్యకర్తలు, నాయకులు అండగా ఉండేవారు. కొంతవరకు వైసీపీ నాయకుల్లో జరిగే ప్రచారం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు నాయకులను సరిగా పట్టించుకోలేదు, ఈ ఎన్నికల్లో ఆయన ఓడిపోతేనే నిజ నిజాలు తెలుస్తాయని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టీ విజయానికి పని చేయలేదు, తాత్కాలికంగా మాత్రమే పార్టీ కోసం పనిచేశారని ఇప్పటికీ వైసీపీ నాయకులు, కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. అయితే వైసీపీ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ గ్రహించారు. ఇప్పుడు నేను కార్యకర్తలకు అండగా ఉంటానని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జనాలను సమీకరణ చేస్తున్నారా, డబ్బులు ఇచ్చి ఏమైనా పిలుచుకొస్తున్నారా? ఇప్పుడు మామూలుగా రాజకీయ నాయకులు బహిరంగ సభలు పెట్టేటప్పుడు కార్యకర్తలను కానీ ప్రజలను కానీ పిలుచుకొని రావాలంటే వారికి మద్యం, బిర్యానీ పొట్లం, అలాగే కొంత డబ్బులు ఇస్తారు. ఇప్పుడు జగన్ పర్యటనలకు అలాగే ఏమైనా చేస్తున్నారా, నిజంగా జగన్మోహన్ రెడ్డి కోసం జనాలు వస్తున్నారా అనేది తెలియాలి. జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న జనాలను చూస్తే కూటమి నాయకులతో పాటు ఒక వర్గం మీడియా జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందిని అదే పనిగా పిలిపించుకొని వారికి డబ్బులు ఇస్తూ ఆయన వెళ్ళినప్పుడు సీఎం సీఎం అనే నినాదాలు చేయించుకుంటున్నారు. వారంతా పేటీఎం బ్యాచ్, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేవారు కాదు అనే విధంగా ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం ఎందుకు చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానంతో జనాలు రావడం లేదని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు జనాలు వస్తున్నారు. ఇది డబ్బులిచ్చి వైసీపీ నాయకులు ఏమైనా పిలుచుకొస్తున్నారా లేక అభిమానంతో జనాలు వస్తున్నారా అనేది ప్రజల్లో కూడా చర్చ జరుగుతుంది. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో జనాదరణ ఎక్కువ ఉంది. లక్షలాది మంది ఆయన్ను అభిమానిస్తున్నారు. వైసీపీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి వైసీపీ నాయకులు డబ్బులిచ్చి జనాలను సమీకరణ చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే జనాలను తరలించాలంటే లక్షల్లో డబ్బు ఖర్చు అవుతుంది. ఇప్పుడు అలా ఖర్చు పెట్టుకుండే స్థాయిలో వైసీపీ నాయకులు లేరు. కాబట్టి నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి ఆయన మీద అభిమానంతో జనాలు ఆయన కోసం వస్తున్నారని చెప్పవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వెళ్తున్న జనాలను బట్టి చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి వైసీపీ పుంజుకునే అవకాశం ఉంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారనే ఒక సందేశం అయితే ప్రజల్లోకి వెళుతుంది. అందుకే కూటమి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు ఎక్కువగా ఆంక్షలు విధిస్తున్నారు.
జనాలు రాకుండా అడ్డుకోవాలని పలు రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇన్ని చేసినా జనాలు రావడం మానలేదు. ఏదో ఒక అడ్డదారిలో జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలకు హాజరవుతున్నారు. అలా ప్రతిపక్ష నేతకు జనాలు హాజరవుతున్నారు అంటే ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది అనే సందేశం ప్రజల్లోకి వెళ్తుంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తుంది. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చాలా సక్సెస్ అవుతున్నాయి. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శుభసూచకం. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి ఇదొక కారణం కావచ్చు. ఆయనకు ప్రజా అభిమానం ఏమాత్రం తగ్గలేదనేది అర్థమవుతుంది. మొత్తానికి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరచుకోవడానికి, ప్రభుత్వ వ్యతిరేకత విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి వైసీపీ నాయకులైతే చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూటమికి వైసీపీ చాలా గట్టి పోటీ ఇవ్వబోతుంది. అలాగే గెలిచే అవకాశం కూడా లేకపోలేదు అనేది వైసీపీ నాయకులు చెప్తున్న మాటలు. మరి ఏం జరుగుతుందో భవిష్యత్తులో చూద్దాం.